పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే, India's largest digital media network Suman టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ వాస్తు జ్యోతిష పండితురాలు జయప్రద గారు. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
2024 నూతన ఆంగ్ల సంవత్సరంలో ద్వాదశి రాశి ఫలాల గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాము. అయితే ఇప్పుడు మాత్రం ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతోంది?
తప్పకుండా ధనుసు రాశి వాళ్ళకి మంచి ఫలితాలే ఉన్నప్పటికీ కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మంచి మంచి ఫలితాలే ఉన్నాయి వాళ్ళకి. ధనురాశి గురువు అధిపతిగా ఆ స్థానానికి అగ్నితత్వ రాశి అన్నీ బాగుంటాయి అని ఎప్పుడు ధనుసు రాశికి విజయమే, వాళ్ళకి ఏవి ఇబ్బందులు ఉండవు. అన్ని పనులు అలా అలా అయిపోతుంటాయి. అంటే కష్టము తెలియదు, బాధ తెలియదు, నష్టము తెలియదు వాళ్ళకి. మధ్యంగా వెళ్ళిపోతుంది లైఫ్ ఎప్పుడు కూడా. అంటే నేను బాగా కష్టపడానండి అని చెప్పుకోవడానికి వాళ్ళు ధనుసు వాళ్ళు కాదు, మేము బాగా హ్యాపీగా ఉన్నామని చెప్పడానికి ధనుసు వాళ్ళు కాదు. సో వాళ్ళు మధ్యంగా ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా అన్నీ బాగుంటాయి. అంటే బట్టకి తిండికి ఎప్పటికీ లోటు లేకుండా ఆ టైంకి అనుకూల టైంకి డబ్బులు రావడము, ఆ టైంకి వీళ్ళ పనులు జరిగిపోవడము, ఆ టైంకి ఏదో ఒకటి జరగడం అవుతూ ఉంటుంది. కిందనే ఉండరు, పైననే ఉండరు, మధ్యలో ఉంటారు వీళ్ళు. చాలా బాగుంటుంది ధనస్సు వాళ్ళకి.
అమ్మ చదువుకునే వాళ్ళకి ఎలా ఉంటుంది? లేదా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలన్నా?
విద్య బాగుంది. విద్యారంగంలో వాళ్ళకి, విదేశాల వాళ్ళకి చాలా యోగమైన కాలమే చెప్పచ్చు. బాగుంది. విద్యారంగంలో వాళ్ళకి కష్టపడి చదివే వాళ్ళకి మాత్రమే వస్తుంది. మనం ఏదో పూజలు చేసి పుణ్యాలు సాధించాం వచ్చేస్తుందని మార్క్ లిస్ట్ దేవుడి దగ్గర పెట్టి నాకు ఖచ్చితంగా మంచి మార్కులు రావాలని హాల్ టికెట్ దేవుడి దగ్గర పెట్టేసి ఖచ్చితంగా నాకు మంచి మార్కులు రావాలంటే నువ్వు రాత్రి చదవకుండా పొద్దున్నే హాల్ టికెట్ పెడితే రాదు. నైట్ చదవాలి, బాగా చదవాలి. చదివి అప్పుడు పెట్టి పూజ చేస్తే వస్తుంది ఫలితాలు. బాగా సిన్సియర్గా చేసే వాళ్ళకి, సిన్సియర్గా కష్టపడే వాళ్ళకి మంచి ఫలితాలు ఉన్నాయి ధనుసు రాశి వాళ్ళకి.
అమ్మ ఆరోగ్య సమస్యలు ఎలా ఉంటాయమ్మా?
ఆరోగ్య సమస్యలు జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది వీళ్ళకి, జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఆరోగ్యంలో. ఎందుకంటే వీళ్ళ ధనస్సులో మనకి మెయిన్ ఏంటంటే కుజుడు ప్లస్ బుధుడు కలిసి ఉన్నారు. దానివల్ల కొంచెం లేని ఆవేశం వస్తుంది, కోపం వస్తుంది. ఒక్కొక్కసారి మాట్లాడకుండా ఉన్న వాళ్ళు కూడా మాట్లాడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ మాట్లాడేది కాస్త ఆవేశంగా మాట్లాడే అవకాశం ఉంది. ఈ ఆవేశపడినప్పుడు వాళ్ళని చూసిన ఆ షాక్ గురైన కూడా ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇంత గట్టిగా మాట్లాడే ఎప్పుడు మాట్లాడలేదు, ఈయనేంటి ఇలా మాట్లాడుతున్నారు ఇవాళ అనే ఒక భయంతో కూడా వీళ్ళకి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది ఎదుటి వాళ్ళు మాట్లాడే విధానం వల్ల. సో ధనస్సు వాళ్ళు కూడా మాట్లాడతారు. కొంచెం కొంచెం జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడుకోవాలి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ఆరోగ్య విషయం చాలా జాగ్రత్తగా ఉండవలసింది.
అమ్మ ఉద్యోగ విషయంలో ప్రమోషన్స్ ఏమన్నా ఉంటాయా? లేదా కొత్తగా ఉద్యోగం చేసుకో?
లేదు, నార్మల్గానే ఉంటుంది. అది గొప్పగా అంత యోగమైనది ఏం లేదు. కొంచెం మనం జాగ్రత్తగా ఉద్యోగాన్ని కూడా కాపాడుకోవాలి. ఇందాక మనం అనుకున్నట్టుగా వీళ్ళు ఆవేశపడకుండా ఆ ఉద్యోగాన్ని, ఉన్న ఉద్యోగాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎందుకంటే కొత్త ఉద్యోగం వచ్చే అవకాశం ఉందని ఒక భ్రమ పెట్టి వచ్చేస్తేమో అనుకుని దీన్ని వదిలేసుకున్నాం అంటే రెండు పోతుంది.
ఆ ఇబ్బంది ఉంది,
కొత్తగా ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి
వచ్చే అవకాశం ఉంటుంది, ఫలితాలు ఉన్నాయి. ప్రయత్నం చేసే వాళ్ళకి ప్రయత్నం ఖచ్చితంగా కష్టపడే వాళ్ళకి మంచి ఫలితాలు ఉన్నాయి.
అమ్మ, వ్యాపార పరంగా చూసుకుంటే వాళ్ళు కొత్తగా పెట్టుబడులు పెట్టాలన్నా, ఉన్న వ్యాపారాన్ని మంచిగా ఇంప్రూవ్ చేసుకోవాలన్నా వాళ్ళకి ఎలా ఉంటుంది?
వ్యాపారాల జోలు కొత్త కొత్త వ్యాపారాల జోలికి వెళ్లకుండా ఉన్న వ్యాపారాన్ని జాగ్రత్తగా చూసుకోవడం మంచిది అన్న. కొత్తగా పెట్టుబడి పెట్టారు అంటే ఒకసారి ఆలోచించుకుని పెట్టాలి. ఎందుకంటే అక్కడ ఈ ధనురాశి వాళ్ళకి స్థల మార్పు, గృహ మార్పు అని ఉంది. అంటే ఆ స్థలమైనా మారుతారు, ఇల్లైనా మారుతారు అనేది ఒకటి ఉంది ఈ సంవత్సరం. కనుక ఖచ్చితంగా వీళ్ళు మరి ఆ వ్యాపారం నిలబెట్టే ప్రాసెస్లో అది మారచ్చు, వేరే దానికి వెళ్ళొచ్చు. అందుకని ఆలోచించి అడుగు వేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఒకసారి మన జన్మజాతకం, జన్మకుండలిలో మనకి ఎలా ఉంది అని చూసుకోవాలి. ఇప్పుడు ధనుసు రాశి అంటే ఇందులో నక్షత్రాలు 3 నక్షత్రాలు వాళ్ళకి, మొత్తం 9 పాదాల వాళ్ళకి అందరు కలిపి నామ నక్షత్రాల వాళ్ళకి రాశులు కలిపి వస్తుంది ఈ రాశి లక్షణాలు. అయితే ఈ 100% వాళ్ళకే వస్తుందని కాకుండా మన జన్మజాతకం అని ఉంటుంది మనకి, జన్మ కుండలి. సో ఆ కుండలిలో మనకుండే యోగకాలం, వ్యాపారం మార్పు చేయొచ్చా చేయకూడదా, వ్యాపారంలో ఒక అడుగు ముందుకు వేయచ్చా లేదా, ఇల్లు కట్టచ్చా, ఇల్లు తీసుకోవచ్చా అనేది ఒకసారి మన జన్మకుండలి పర్సనల్గా చెక్ చేయించుకుని యోగం ఉంది అంటే వెళ్ళొచ్చు. కానీ మామూలుగా ధనుసు వాళ్ళకి యోగం అంతా లేదు, తక్కువ ఉంది, జాగ్రత్తగా ఉండాలి. ఇది విషయం.
అమ్మ, వివాహం కాని వారికి ఎలా ఉంటుంది?
వివాహాలు అవుతాయి, వివాహాలు బాగున్నాయి ఈ సంవత్సరం అందరికీ కూడా. అన్ని రాశి ద్వాదశ రాశులు అందరికీ కూడా వివాహాలు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
పిల్లలు సంతాన సమస్యలు ఎలా ఉంటుంది?
సంతానం చాలా మంచి యోగమైన సంతానమే కలిగే అవకాశం ఉంది, సంతానం కలుగుతుంది ఖచ్చితంగా.
మంచి కోర్టులో సమస్యలు ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
కోర్టు సమస్యలు తీరే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి ఈ విషయంలో, తక్కువగా ఉంది. ఎందుకు అంటే కొంత వరకు వీళ్ళకి ఇబ్బంది పెట్టే లక్షణాలు ఎక్కువగా ఎక్కడైనా ఉంది అంటే అది కోర్టు వ్యవహారాల్లోనే. సో భూమి వివాదాల్లో కానీ కోర్టు వ్యవహారాల్లో కానీ కొంచెం వీళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి. ఒక స్థలం వీళ్ళు కొనుక్కుంటే ఆ స్థలం పక్క వాళ్ళని వాళ్ళు గొడవ చేయడం కానీ, లేకపోతే వీళ్ళు ఆ స్థలంలో కట్టడం కానీ, లేదా జరగడం కానీ, ఇలా వల్ల భూ వివాదాల సంస్థ ఇబ్బందులు వీళ్ళకి ఉన్నాయి. అలాగే కోర్టు వ్యవహార విషయాల్లో వీళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి. ధనుసు వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది ఉందంటే భూ వివాదాల్లోని కాస్త కోర్టు వ్యవహారాల్లో కొంచెం చాలా ఇబ్బంది చిక్కుకుంది. డబ్బుల విషయంలో ఇక్కడే వీళ్ళకి ఇబ్బంది పడే అవకాశం కూడా ఉంది.
అమ్మ, భార్యాభర్తల మధ్య దాంపత్య జీవితం ఎలా ఉంటుంది?
బాగుంటుంది, అది ఇబ్బంది ఏం లేదు, చక్కగా సవ్యంగానే సాగుతుంది. కాకపోతే ఏంటంటే ఇదే అనుకోకుండా ఏదైనా చిన్న చిన్న గొడవలు వచ్చినా దాన్ని వీళ్ళు కొంచెం ప్రశాంతంగా దాన్ని సాల్వ్ చేసుకోగలిగితే బ్రహ్మాండంగా ఉంటుంది, ఇబ్బంది లేదు.
మీరు అన్నట్టు ఏంటంటే మధ్యమంగా ఉంది, బాగుంది, కానీ ఇంకా మెరుగైన ఫలితాలు రావాలంటే ఏం చేయాలి? ఇంకా లేదంటే పరిహారాలు చేసుకోవాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి?
ఖచ్చితంగా వీళ్ళు సాయిబాబా చరిత్ర కానీ, లేకపోతే దత్త చరిత్ర కానీ పారాయణ చేయించడం కానీ, అయితే ఆ పారాయణ చేసే వాళ్ళని తీసుకొచ్చి ఇంట్లో వాళ్ళతో నామస్మరణ కంటిన్యూ చేయించడం కానీ, ఇంట్లో ప్రతి గురువారం ఈ పారాయణ జరిగేలా చూసుకోవడం, ఈ పారాయణతో ప్రసాదాలు పంచడం, వాళ్ళకి భోజనాలు పెట్టడం, ఇలాంటివి చేయడం వల్ల మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అయితే గురువు గారి జపం, బృహస్పతికి జపం చేయించుకొని ఆ తీర్థం వీళ్ళు తీసుకోవడం వల్ల కూడా కొంచెం యోగకాలంగా ఉంది,
మీరు చెప్పినట్లు ఇవి చేస్తే, మీరు చెప్పిన విధంగా చేస్తే మంచి ఫలితాలు వస్తాయి.
మంచి ఫలితాలు వచ్చే అవకాశంగా ఉంది.
ధన్యవాదాలమ్మా.
శ్రీమాత్రే నమః.